తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో భూ ప్రకంపనలు కలకలం సృష్టించడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్లోని హిమాయత్ నగర్, వనస్థలిపురం, రాజేంద్రనగర్, సరూర్ నగర్, సూరారం, అబ్దుల్లాపూర్మెట్, యూసఫ్గూడ, మీర్పేట, బిఎన్ రెడ్డి, ఉప్పల్, మియాపూర్, ఇబ్రహీంపట్నం, ఖైరతాబాద్, శేరిలింగంపల్లి, దిల్సుఖ్ నగర్, షామీర్పేట ప్రాంతాల్లో భూమి కంపించింది. దీంతో చనిపోతామనే భయంతో బయటకు పరుగులు తీసినట్టు స్థానికులు తెలిపారు. 20 ఏళ్ల తర్వాత హైదరాబాద్లో మరోసారి భూ ప్రకంపనలు రావడం గమనార్హం. ఇక ఖమ్మం జిల్లా పాలేరు, మధిర నియోజకవర్గాల్లో కూడా కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించినట్టు తెలుస్తోంది. దీంతో ఆందోళన చెందిన ప్రజలు బయటకి పరుగులు తీశారు. Richter scale 5.1గా ఈ ఎర్త్ క్వేక్ నమోదైనట్టు చెబుతున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల స్వల్ప భూ ప్రకంపనలు సంభవించాయి. హైదరాబాద్, రంగారెడ్డి, హన్మకొండ, వరంగల్ జిల్లాల్లో స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెం, మణుగూరు, భద్రాచలం, చర్ల, చింతకాని, నాగులవంచ మండలాల్లో స్వల్పంగా భూమి కంపించింది. విజయవాడ నగరం, జగ్గయ్యపేట పట్టణంతో పాటు పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు వచ్చాయి. ఇళ్లు, అపార్ట్మెంట్స్ నుంచి ప్రజలు భయాందోళనతో బయటకు పరుగులు తీశారు.